సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ప్యాన్ ఇండియా సినిమాకి అనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయనకి కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌర్ రెమెండేషన్ డబ్బులు వస్తాయి పోతే ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరా అది నా విలువ తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదా మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్ట్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది పెట్ట జుట్టు ఉంటాడు కదా ఎక్కువ దుర్మార్గుడు

அலே காது அட் அண்ட் நாள் ஜேஜ் பயிர் கொடுக்கலாம் நியூவிகாருக்கு பிரத்யேகங்க நூக்கா ப்ளீஸ் சரி சரி சார் ப்ளீஸ் யுவரோ பார்ட் ஆஃப் ப்ளீஸ் சார் నిధి గారు షీస్ నివికా మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమో నాకు ఇట్లాగా అంటే చాలా మంది సక్సెస్ కూడా ఇలాగా బిగించుకోవాలి ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లాగా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ అందరూ నాకు ఎక్స్పెక్ట్